కరోనా కొత్త వేరియంట్ కేసులతో Telangana వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. కరోనా చికిత్సలకు నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రి సిబ్బంది కూడా అప్రమత్తమై కోవిడ్ కేసుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయితే రోగులు ఎప్పుడు వచ్చినా సరే చికిత్స అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు తెలియజేశారు. సాధారణ రోగుల కోసం ముప్పై పడకలు, అలాగే గర్భిణుల కోసం ఇరవై ప్రత్యేకంగా కేటాయించినట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు మన దగ్గర అలాంటి కేసులు బయటపడలేదని చెప్పారు. ఈ వేరియంట్లో జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి లక్షణాలు ఉంటాయని తెలియజేశారు. కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పారు. కేసులు పెరిగితే మళ్లీ టెస్టులు చేయించేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు.